ఇక్కడికి వచ్చి కనీసం పొలాల్లో కూడా దిగల, కనీసం వచ్చి అడగను కూడా అడగల. ఊరికి అలా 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 విమానాల్లో చూసి ఈయనంతకీనే లెక్కేసి ముష్టేసినట్టు పది కోట్ల రూపాయల మేరకు సహాయం అందించే అందించే వస్తాడు, షికార్లు కొడతాడు, విమానాల్లో కొట్టి వెళ్ళిపోతాడు. రైతుల పరిస్థితి మాత్రం అగమ్య గోచరంగా ఇట్లాగా ఉంది. ఇక్కడికి వచ్చి కనీసం పొలాల్లో కూడా దిగల, కనీసం వచ్చి అడగను కూడా అడగల. ఊరికి అలా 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 విమానాల్లో చూసి ఈయనంతకీనే లెక్కేసి ముష్టేసినట్టు పది కోట్ల రూపాయల మేరకు సహాయం అందించే అందించే వస్తాడు, షికార్లు కొడతాడు, విమానాల్లో కొట్టి వెళ్ళిపోతాడు. రైతుల పరిస్థితి మాత్రం అగమ్య గోచరంగా ఇట్లాగా ఉంది. ఇక్కడికి వచ్చి కనీసం పొలాల్లో కూడా దిగల, కనీసం వచ్చి అడగను కూడా అడగల. ఊరికి అలా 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 విమానాల్లో చూసి ఈయనంతకీనే లెక్కేసి ముష్టేసినట్టు పది కోట్ల రూపాయల మేరకు సహాయం అందించే అందించే వస్తాడు, షికార్లు కొడతాడు, విమానాల్లో కొట్టి వెళ్ళిపోతాడు. రైతుల పరిస్థితి మాత్రం అగమ్య గోచరంగా ఇట్లా.